కేకే సర్వేస్ నుంచి గంటా పదంగా చెప్పేది ఏంటంటే సార్, లాస్ట్ టైం 151 స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని క్లారిటీగా కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు చాలా మంది ట్రోల్ చేశారు, ఇది ఎట్లా వర్కౌట్ అవుతుందని. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనల్ని కమెంట్ చేసిన కూడా నివ్వెరిపోయారు. ఈసారి అదే గంటా పదంగా టీడీపీ పోటీ చేసినటువంటి 144 స్థానాల్లో ఖచ్చితంగా 133 స్థానాలు గెలుచుకునేందుకు ఆస్కారం ఉంది. అలాగే why not 175 వాళ్ళన్నారని వీళ్ళు why not 21 చాలా సీరియస్గా తీసుకున్నారు జనసేన వాళ్ళు. సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి. పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో ఖచ్చితంగా 21 స్థానాలకి 21 స్థానాలు జనసేన గెలుచుకునేందుకు 100కి 100% ఆస్కారం ఉంది. అలాగే బీజేపీ పోటీ చేసినటువంటి 10 స్థానాల్లో ఖచ్చితంగా 7 స్థానాలు బీజేపీ గెలిచడానికి ఆస్కారం ఉంది. అలాగే ఓవరాల్ గా 175కు 175 పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం 14 నియోజకవర్గాలను క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని కనపడుతుంది. దాంట్లో 6 స్థానాలు మటుకు మాకు క్లియర్ కనపడుతుంది. ఇంకో 8 స్థానాలు టఫ్ ఫైట్లు కొంచెం టువార్డ్స్ వైఎస్ఆర్సీపీ వెళ్తుంది కాబట్టి కన్సాలిడేట్ గా 14 నియోజకవర్గాలు మాత్రమే, అంటే 20 దాటేదానికి ఆస్కారం లేకుండా కనపడుతుంది. రేపు పొద్దున మేము ఒకటో రెండు రాంగ్ అవ్వచ్చు, ఇంకోటి యాడ్ అవ్వచ్చు, ఇంకోటి లూజ్ అవ్వచ్చు, అది కాదు విషయం. కానీ ఓవరాల్ గా 20 లోపల వస్తుందంటే 151 స్థానాలు గెలుచుకున్నటువంటిది 175 స్థానాల్లో పోటీ చేసి 20 స్థానాల్లో లోపు పడిపోతుందంటే సో ఆబ్వియస్ గా ప్రజలు most of the percentage more 15 to 20% వరకు కూటమి వైపు మొగ్గారనేది మనకు క్రిస్టల్ క్లియర్ కనపడుతుంది. ఇన్ని రోజులు ఫాలో అవుతున్న వాళ్ళకి, కేకే సర్వీస్ నమ్ముతూ కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి thank you very much sir. బీజేపీకి అవుట్ ఆఫ్ 10 7 వస్తాయండి. Thank
sir, ఎక్కువ అంటే వృద్ధుల ఓట్స్ అన్ని కూడా జగన్కే పడతాయి అంటున్నారు.
అమ్మ అట్లా ఉండదండి, మీకు చాలా సార్లు చాలా గంటా పదంగా చెప్పాను, ఉండదండి.
అంటే ఎవరు ఓట్స్ ఎక్కువ ఎటు సైడ్ వెళ్ళే అవకాశం ఉందండి?